బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాడేందుకు సుభాష్ చంద్రబోస్ జర్మనీ, జపాన్లతో చేతులు కలిపారు. నాజీల సిద్ధాంతం, జాతి వివక్ష గురించి తెలిసినప్పటికీ బ్రిటిష్ వారిని ఓడించేందుకు ఇదొక్కటే మార్గమని బోస్ బలంగా నమ్మారు. ఈ నిర్ణయంపై అప్పట్లో చాలా విమర్శలు ఎదురయ్యాయి. ఎందుకంటే జర్మనీ, జపాన్ దేశాలు నిరంకుశ విధానాలకు, దురాక్రమణలకు పెట్టింది పేరు. అలాంటి దేశాలతో మనకు స్నేహమేంటి అంటూ బోస్ను చాలానే నిందించారు. ఎందుకంటే ఆ రెండు దేశాల విధానాలు మన దేశ ప్రజాస్వామ్య సిద్ధాంతాలకు పూర్తిగా వ్యతిరేకంగా ఉండేవి. ఇది మాత్రమే కాకుండా గాంధీజీతో కూడా సిద్ధాంతపరమైన విభేదాలను కొనసాగించారు. గాంధీజీ అహింసా మార్గాన్ని నమ్మితే బోస్ సాయుధ పోరాటాన్ని నమ్మేవారు. అందువల్లే గాంధీజీ విధానాలను పాటించే వాళ్ళంతా బోస్ను తీవ్రంగా వ్యతిరేకించడం మొదలుపెట్టారు. ఈ విభేదాల కారణంగానే 1939లో కాంగ్రెస్ అధ్యక్ష పదవికి కూడా రాజీనామా చేశారు.